లోక్సభ ఎన్నికల వేళ BRS మళ్ళీ టీఆర్ఎస్గా మారబోతోంది అనే ప్రచారం జరుగుతోంది సార్. టీఆర్ఎస్ పేరు బీఆర్ఎస్గా మార్చినప్పుడు చాలామంది అబ్జెక్ట్ చేశారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అలా పేరు మార్చడం కరెక్ట్ కాదు, మళ్ళీ పేరు టీఆర్ఎస్గా మార్చేయండి అన్నారు. సో ఇప్పుడు ఈ ప్రపోజల్ వచ్చింది కాబట్టి పాత పేరు కోసం న్యాయ సలహాలపై అధిష్టానం దృష్టి పెట్టింది సార్. టెక్నికల్గా ఎదురయ్యే సమస్యలు ఏంటి ఇక్కడ?
అంటే ఇప్పుడు టెక్నికల్ ఇష్యూనే కాదండి, టెక్నికల్గా అవకాశం ఉన్న మారుతా లేదా లో మనం డిస్కస్ చేయాల్సిన పొలిటికల్ అంశం, సాంకేతిక పరమైన అంశాలు కాదు. ఫస్ట్ పాయింట్ మారింది పేరు కాదు. సో BRS టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది కేవలం నేమ్ చేంజ్ కాదు అది. అంటే ఒక తెలంగాణ ప్రాంతానికి పరిమితమై తెలంగాణ ప్రాంతీయ అస్తిత్వానికి ప్రతినిధిగా ఉన్న పార్టీ కాస్త దేశవ్యాపిత రాజకీయాలు చేస్తానన్నది మార్పు. అందువల్ల ఇదేదో కేవలం పేరు మారడము, ఆ పేరు మారడం సాంకేతికంగా మళ్ళీ పేరు మార్చుకోవడం ఇది కాదు ఇష్యూ అట్ ఆల్. సో మారింది పేరు కాదు, పార్టీ స్వభావమే మారింది. అందువల్ల ఒక తెలంగాణ ప్రాంతానికి పరిమితమైన ఒక ప్రాంతీయ ఉప ప్రాంత పార్టీగా ఉన్న టీఆర్ఎస్ కాస్త నేను దేశమంతటా విస్తరిస్తాను, నేను జాతీయ పార్టీగా మారుతాను అంటూ మొదలుపెట్టారు. అది మెయిన్ చేంజ్. అందువల్ల టెక్నికల్గా ఇప్పుడు మళ్ళీ పేరు మార్చుకో అవకాశం ఉంటే మార్చుకుంటారు, అవకాశం లేకపోతే మార్చుకోరు, అది అది తర్వాత సంగతి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే BRS మొదటి నుంచి కూడా ఒక జాతీయ రాజకీయాల్లో BRS వైఖరి ప్రశ్నార్థకంగా ఉంటూ వచ్చింది. ఎందుకంటే బి కాంగ్రెస్ వ్యతిరేక, బీజేపీ వ్యతిరేక రాజకీయ శక్తుల్ని ఏకం చేస్తా మొదలుపెట్టారు. కానీ కాంగ్రెస్ వ్యతిరేకంగా బీజేపీకితో రెండు పార్టీలతో కలవని నాయకులంటూ భారతదేశంలో ఎవరున్నారు, పార్టీలు ఎవరున్నారు? సో మొన్నటిదాకా బిజు జనతాదళ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలకు దూరము అని మనం భావించేవాళ్ళం. కానీ ఇటీవల అవిశ్వాస తీర్మానం పైన ఈ రెండు పార్టీలు కూడా బీజేపీకి అనుకూలంగానే ఓటేశాయి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే KCR ఈ కనీసము సాంకేతికంగా సమదూరంలో ఉన్నారు. అంటే అఫీషియల్గా ఇప్పుడు కూడా బిజు జనతాదళ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ అటు ఎన్డీఏలోను ఇటు ఇండియా కూటమి లేవు. కానీ KCR ఇద్దరిని మాత్రం కలవలేదు. విచిత్రం ఏంటంటే అంటే మరి ఏ కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీజేపీకి వ్యతిరేకంగా ఎవరిని కలపాలనుకున్నారు? అందులో కాంగ్రెస్ పార్టీతో మిత్రులుగా ఉన్నవారు, మిత్రులుగా ఉండే అవకాశం ఉన్న వాళ్ళని కలిశారు. ఇప్పుడు ఒక రకంగా మీరు చూస్తే KCR కలిసిన వాళ్ళంతా ఇండియా కూటమిలో భాగమే. సో మొత్తం ఆయన అఖిలేష్ యాదవ్, శరద్ పవార్, హేమంత్ సోరెన్, ఉద్ధవ్ థాక్రే, మమతా బెనర్జీ, స్టాలిన్, అరవింద్ కేజ్రీవాల్, మీకు విజయన్, ఇలా లెక్క తీస్తే వీళ్ళంతా ఇండియా కూటమితోనే ఉన్నారు. ఒక్కటే ఒక్కరు దేవగౌడ కుమారస్వామి, ఆయన ఒక్కరు ఎన్డీఏలో చేరాడు. అంటే ఇండియా కూటమిలో ఉండే అవకాశం ఉన్న వాళ్ళందరినీ కలిసి వేరు చేసి ఇంకో కుంపటి పెడదామంటే అది ఎవరి ప్రయోజనాల కొరకు? ఇది ప్రతిపక్షాలందరికీ వచ్చినటువంటి అనుమానం. అందువల్ల at the instance of Modi, మోడీకి ఉపయోగ బీజేపీకి ఉపయోగపడటానికే KCR ఆల్రెడీ బీజేపీతో వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ పోగేసుకుంటూ పోయాడు. వాళ్ళని కాంగ్రెస్ వైపు పోకుండా అడ్డుపడు జాగ్రత్త పడుతున్నారు అనేటువంటి విమర్శ కూడా టీఆర్ఎస్ ఎదుర్కోవాల్సి వచ్చింది. తర్వాత టీఆర్ఎస్ మొదలుపెట్టినప్పటి నుంచే గందరగోళం. మొదలు కర్ణాటకలో పోటీ చేస్తామన్నారు, జనతాదళ్ సెక్యులర్తో మాకు అవగాహన ఉంటుందన్నారు. కుమారస్వామి వచ్చి టీఆర్ఎస్ ఆవిర్భావ సభలో మాట్లాడాడు. నేను ఆ రోజే చెప్పాను, కుక్కతోక వంకర అంటారు, పోయి పోయి కుమారస్వామిని ముందు పెట్టుకొని KCR ఏం రాజకీయం చేస్తాడా, వీళ్ళకి ఎవరు అడ్వైజులు ఇచ్చేది, అంత రాజకీయ వ్యూహరచన విశారదుడు కౌటిల్యుడు అంటారు KCR ను, పోయి పోయి కుమారస్వామి నమ్ముతారా అన్నాను. అన్నట్టే జరిగింది కదా. నాలుగు రోజులకు హైదరాబాద్లో ఆవిర్భావ సభకు హాజరైన కుమారస్వామి ఖమ్మంలో సభ నాటికి బీజేపీకి వెళ్ళిపోయాడు. సో అందువల్ల ఆయన అక్కడ బీజేపీలో చేరిపోయి ఎన్డీఏలో సభ్యుడయ్యాడు. తర్వాత అసలు పోటీ చేయలే. తర్వాత ఒక మహారాష్ట్రలో మాత్రం కొన్ని సర్ స్థానిక ఎన్నికల్లో పోటీ చేశారు. మిగతా రాష్ట్రాలు ఎక్కడా కదలి కాలేదు, మెదలి కాలేదు. పేరుకు BRS అని పెట్టారు కానీ ఎక్కడ KCR వెళ్ళి అదర్ then Maharashtra ఓ సభలో మాట్లాడిన ఉదాహరణ కూడా లేదు. అక్కడ ఇక్కడ కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఆడ ఎవరు దిక్కు దివాన్ లేని వాళ్ళు అందరూ వచ్చి BRS లో చేరారు. అందులో ఒరిస్సా మాజీ ముఖ్యమంత్రి గిరిధర్ గమాంగ్ ఒక్కడే డిఫరెంట్. సో ఏది ఎక్కడ అవకాశాలు లేని వాళ్ళు ఇక్కడికి చేరారు. సో ఇదంతా ఒక తతంగంలాగా, ఒక ప్రహసనంలాగా నడిచింది. కొన్ని రోజులు ప్రగతి భవన్లో వీళ్ళు వచ్చి చర్చలు జరుపుడు, రైతు నాయకులు వచ్చి చర్చలు జరుపుడు, ప్రతి ఇతర పార్టీల వాళ్ళ నాయకుల చర్చలు జరుపుడు, ఆ తమిళనాడు నుంచి ఒక దళితవాద పార్టీ, సో వాళ్లకు ఎన్న BRS కి ఏం సంబంధం, వాళ్ళు వచ్చి చర్చలు జరుపుడు. అంటే ఈ తతంగము ప్రహసనం అంతా అసలు కనీసమైన పొలిటికల్ సీరియస్నెస్ ఉందా? ఇదేది తెలంగాణలో KCR ప్రభుత్వం వ్యతిరేకత నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఆడిన ఒక ఆట ఆటలాగా కనబడ్డది. సో అందువల్ల ఏ రకమైన క్రెడిబిలిటీ లేని, ఎజెండా లేని, డైరెక్షన్ లేని, ప్రణాళిక లేని వ్యవహారంగా BRS మారిపోయింది. ఈ క్రమంలో తెలంగాణ అస్తిత్వవాదం పక్కకు పోయింది. నిన్న మొన్నటి దాకా మేము తెలంగాణ వా కొరకే పుట్టాం, తెలంగాణ కొరకే ఉంటాం అనుకున్న వాళ్ళంతా ఆంధ్రప్రదేశ్లో యూనిట్ పెడతాం, అక్కడ పోయి పోటీ చేస్తాం, ఇక్కడ పోటీ చేస్తాం అంటే ఎక్కడ పోటీ చేయకపోతే జనం ఏమనుకోవాలి? అందువల్ల BRS ఒక ప్రహసనం, it was just fiasco. అందువల్ల టీఆర్ఎస్ బీఆర్ విత్ ఇన్ the బీఆర్ఎస్లోనే ఆ తీవ్ర వ్యతిరేకత ఉంది. అయితే టీఆర్ఎస్ని BRS చేయడం వల్ల ఓడిపోయిందంటే అది కరెక్ట్ కాదు. అది వన్ ఆఫ్ the factors ఉండొచ్చు, కానీ దానివల్ల ఓడిపోవడం, బీఆర్ టీఆర్ఎస్ ఉంటే గెలిచేది, BRS ఉంటే ఓడిపోయేది అనేది ఉండదు కదా. అందువల్ల ఒక్కటి మాత్రం నిజం, K C R national political project prove to be a joke, ఒక బిగ్ జోక్ లాగా ఒక పేలిన చిచ్చు పేలని చిచ్చుబుడ్డిలాగా మారిపోయింది.